Welcome to STV. నా పేరు శ్రావ్య. బులెటిన్లో అప్డేట్స్ చూద్దాం.
నెల్లూరుజిల్లా కావలి నియోజకవర్గం పరిధిలో నేరాల అదుపుకు పోలీసులు తీసుకుంటున్న భద్రతా చర్యల పట్ల ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఆకస్మిక కార్డన్ సెర్చ్ నిర్వహిస్తూ నేరస్తులను హడలెత్తిస్తున్నారు. అరుంధతిపాలెంలో పోలీసులు ఆకస్మిక కార్డన్ సెర్చ్ చేపట్టి సరైన పత్రాలు లేని 27 ద్విచక్ర వాహనాలను సీజ్ చేశారు. ఈ సందర్భంగా డీఎస్పీ శ్రీధర్ మాట్లాడుతూ జిల్లా ఎస్పీ అజితా వేజెండ్ల ఆదేశాలతో కార్డన్ సెర్చ్ చేపట్టామని తెలిపారు. గంజాయి, నాటుసారా విక్రయించినా, దేవాలయాల వద్ద అల్లర్లు సృష్టించినా కఠిన చర్యలు తప్పవని డీఎస్పీ హెచ్చరించారు.
నీకురా ఒక అమ్మాయి. సరే, ఇంటి పెద్దగా ఏమైనా అయిందనుకో, సంపాదన పోతుంది, ఇంట్లో వాళ్ళ పరిస్థితి ఏంది? మళ్ళీ ఇంత రోడ్డు మీద పడిపోతుంది. ఆలోచించుకోండి. హెల్మెట్ ఖచ్చితంగా వాడండి. గంజాయి గింజాయి ఇట్లాంటివి ఏమైనా ఉంటే చెప్పండి, చాలా తీవ్రంగా ఉంటుంది. అట్లాంటి వాటికి శిక్షలు కూడా తీవ్రంగా ఉంటాయి. ఎవరైనా అమ్మేవాళ్ళు ఉన్నా కానీ సీక్రెట్గా మాకు చెప్పండి ఫోన్ చేసి. ఎవరైనా గొడవలు చేసి తాగేసి ఎక్కువగా రోడ్ల మీద గొడవలు చేయడం ఇది చేసినా కూడా తీవ్రంగా ఉంటుంది. తాగేదాన్ని మట్టంగా ఇంట్లో తాగి పనుకోండి, రోడ్ల మీద తిరగొద్దండి. తాగిన తర్వాత టూ వీలర్ వాడొద్దండి. చిన్నపిల్లలు కూడా వెహికల్స్ ఇవ్వద్దండి. చిన్నపిల్లలకి వెహికల్స్ ఇస్తే మైనర్ 18 ఏళ్ళ లోపల పిల్లలకి ఏమైనా జరిగిందంటే వాళ్ళ అమ్మ నాయన మీద కేసు వస్తుంది, వాళ్ళు కూడా ముద్దాయిలు అవుతారు. అర్థమైందా? పిల్లలకంతా టూ వీలర్స్ ఇవ్వద్దండి. నేను మాట్లాడతారా? అందరికీ నమస్కారం. ఈరోజు మన నెల్లూరుజిల్లా ఎస్పీ మేడం అజితా వేజెండ్ల ఆదేశాల ప్రకారం మన ఆర్టీసీ బస్టాండ్ వెనకనున్న ఏరియా పేరు అరుంధతిపాళెంలో కార్డన్ అండ్ సెర్చ్ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఇద్దరు సిఐలు, 2 టౌన్ సిఐ, కావలి రూరల్ సిఐ, ఎస్ఐలు నలుగురు, 50 మంది స్టాఫ్ అందరూ కూడా పాల్గొనడం జరిగింది. దాదాపు 350 ఇల్లు కూడా సెర్చ్ చేయడం జరిగింది. కొత్త వ్యక్తులు ఎవరైనా ఉండారా, గంజాయి లాంటి పదార్థాలు, హానికరమైన పదార్థాలు ఏమైనా ఉన్నాయా ఇళ్లలో, ఏమైనా కత్తులు కానీ బాంబులు కానీ లేదా తుపాకులు కానీ అన్లైసెన్స్డ్ ఏమైనా ఉన్నాయా, ఇవన్నీ కూడా సెర్చ్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఒక 27 మోటార్ సైకిల్స్, వాటికి వ్యాలిడ్ డాక్యుమెంట్స్ లేవు, సరైన పత్రాలు లేవు. రౌడీస్ ఒక ఇద్దరు ఉన్నారు, సస్పెక్ట్స్ ఇద్దరు దొరికారు. వీళ్ళని తీసుకెళ్ళి స్టేషన్లో పెట్టి విచారించి పంపడం జరుగుతుంది.
అదే రకంగా అవేర్నెస్ ప్రోగ్రామ్, ట్రాఫిక్ సంబంధించిన అవేర్నెస్ ప్రోగ్రామ్ కూడా వీళ్ళకి చెప్పడం జరిగింది. ట్రాఫిక్ సంబంధించి NDPS act గురించి, గంజాయి యొక్క ప్రభావాల గురించి ఇవంతా కూడా ప్రజలంతా కూడా ఒక దగ్గర చేర్చి వాళ్ళకి అవేర్నెస్ ప్రోగ్రామ్ కూడా చేయడం జరిగింది. మన ప్రెస్ వాళ్ళు కూడా బాగా సహకరిస్తున్నారు. ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా వెంటనే ఫోన్ చేసి చెప్తున్నారు. ఇంకా కూడా మన కావల్లో ఖచ్చితంగా గంజాయి ఏమాత్రం ఉండకూడదు. మన ప్రెస్ వాళ్ళు కూడా హెల్ప్ చేయండి. ఎలాంటి ఇది ఉన్నా కూడా మాకు వెంటనే తెలియజేయండి. యాంటీ సోషల్ ఎలిమెంట్స్ కానీ, ఎవరన్నా రౌడీజం చేసేవాళ్ళు కానీ, గుండాలు కానీ, చిల్లరగా ఇబ్బందులు పెట్టేవాళ్ళు కానీ, దొంగలు కానీ, ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా వెంటనే మన 1 టౌన్ సిఐ కానీ, 2 టౌన్ సిఐ, కావలి రూరల్ సిఐ రాజేశ్వరరావు మాకు కానీ సీక్రెట్గా ఫోన్ చేసి చెప్పండి. మేము తగు చర్యలు తీసుకుంటాము. అందరికీ మంచి జరగాల, అందరూ శాంతి భద్రతలతో సుఖంగా హ్యాపీగా జీవించాలా. CC cameras. ఇంకొకటి మెయిన్గా పండగలు వస్తున్నాయి, పండగ సీజన్ సంక్రాంతి. ఈ టైంలో ట్రాఫిక్ కూడా బాగుంటుంది. ఈ టైంలో ఎక్కువగా తాగడం, తిరగడం, జలసాలు చేయడం ఇట్లాంటివన్నీ ఏమైనా ఉంటాయేమో, వాళ్ళ మీద కూడా చాలా కఠిన చర్యలు ఉంటాయి. గుళ్ళ దగ్గర వేరే కొంతమంది పేకాటలు ఆడుతున్నారు, సీక్రెట్గా మందు తాగుతున్నారనే సమాచారాలు కూడా వచ్చాయి. ముందుగా చెప్తున్నాను, చాలా తీవ్రంగా ఉంటుంది. వాళ్ళని కానీ మేము పట్టుకున్నామంటే అటువంటి అసాంఘిక కార్యకలాపాలు ఎవరు పాల్గొనకూడదు. గుళ్ళ దగ్గర జాగ్రత్తగా పవిత్రంగా ఉండాలా. శ్రీధర్ డిఎస్పీ కావాలి.
ఇవి ఇప్పటి వరకు ఉన్న bulletin updates. Keep watching STV.
మేము చేసే వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా Stv Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.